ఆంటీ ఏమైంది ఆంటీ, వాడికి పెళ్లి సంబంధాలు చూస్తురంట.
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినవే?
అదే పెళ్లి సంబంధాలు.
మంచిగా ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళ మర్దలకి చేద్దామని మీరు ఫిక్స్ అయ్యారా?
వానికి మరదలే లేదే బాబు.
మరి అదేదో నాకు డైరెక్ట్ చెప్తే నేను ఆడితో ఫైట్ చేసేదాన్ని కదా ఆంటీ.
బాధపడతావే. నేను ఎట్లా ఆడపిల్లనో నువ్వు ఆడపిల్లవే. అబద్ధాలు చెప్తుంటే వినబడతలే, వినబడతలే నీకు? అబద్ధాలు మాట్లాడ నోరు నువ్వు.
ఏ రోజు ఒప్పుకోవు.
అవునా, నువ్వు చూసినావా?
అందరినీ మోసం చేసావేమో దాన్ని తల్లిని మోసం చేయలేవు, అర్థమైందా? నేను మాత్రం
ఇంకేం లేదంటే నా సావే నాకు దిక్కు.
లేదు, అన్నకు అట్లా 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 అనద్దు.
ఇంకేం లేదంటే. మరి నీ లైఫ్ నీ ఇష్టం అన్నప్పుడు నన్ను ఎందుకు నీ లైఫ్
దాని జోలికి ఎందుకు పోయినావు? దాన్ని ఎందుకు ప్రేమించిన ఇన్నేళ్ల నుంచి?
Hey guys, welcome back. So guys, మీరు లాస్ట్ వీడియో అయితే చూసిర్రు కదా, అసలు నాకు చెప్పకుండా నేను రిలేషన్లో ఉన్నాక కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అసలు అట్లా ఎట్లా ఇంకో పెళ్లి చూపులు చూస్తురో నాకైతే అర్థం కావట్లేదు. సో అందుకే ఈరోజు ఏదో ఒకటి ఫైనల్గా క్లారిటీ తీసుకుందామని నేనైతే Sonu వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు. ఫ్రెష్ అప్ అయ్యి Sonu వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మమ్మీతో మాట్లాడి అసలు ఏంది పంచాయతీ ఏంది, అసలు నాకే ప్రతిసారి ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది గైస్, అసలు రిలేషన్లోకి ఎందుకు వచ్చిందా, అసలు నేను మా మమ్మీ వాళ్ళతోని వీని కోసం నేను ఎందుకు ఫైట్ చేసినా ఇప్పుడు అర్థమవుతుంది. మీరు కూడా రిలేషన్లోకి పోయే ముందు కొంచెం ఆలోచించుకొని రిలేషన్లోకి పోండి. సో ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో గైజ్ ఇప్పుడే Sonu వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. వాళ్ళ మమ్మీతో మాట్లాడి అసలు ఏంది వీళ్ళు నన్ను ఏం చేద్దాం అనుకుంటారో ఒకసారి మాట్లాడదాం రండి. ఆంటీ ఏమైంది ఆంటీ, వాడికి పెళ్లి సంబంధాలు చూస్తురంట.
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినవే?
అదే పెళ్లి సంబంధాలు. అసలు పెళ్లి సంబంధాలు ఎట్లా చూస్తారా ఆంటీ నేను ఉన్నాక?
నీకు ఎవరు చెప్పారే పెళ్లి సంబంధాలు?
ఆయన్నే నిన్న చెప్పిండు నాకు.
మా తమ్ముడు వస్తాడు, వస్తే గలీజ్ ఉంటుంది మమ్మీ మళ్ళా.
అరే నువ్వే నిన్ను అన్నావా మా మర్దలకి ఇచ్చి మా మమ్మీ పెళ్లి చేస్తా అంటుంది.
అవునన్నా.
అదే అడుగుతున్నా నేను ఆంటీని.
ఇప్పుడు ఏమైందంటే?
అవును, నువ్వు నన్ను వదిలేసి ఎట్లా పెళ్లి చేసుకుంటావు ఇంకా అమ్మాయిని?
చేసుకుంటే నా ఇష్టమే.
అంటే నా లైఫ్ ఖరాబ్ చేస్తావా?
నీ లైఫ్ ఏం ఖరాబ్ చేయలే నేను, మంచిగా ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళ మర్దలకి చేద్దామని మీరు ఫిక్స్ అయ్యారా?
వానికి మరదలే లేదే బాబు.
వాడికి?
మరి నువ్వు ఎట్లా చెప్పినావురా మర్దలని?
చెప్తా, నా ఇష్టం, నా ఇష్టం చెప్తా, 10 మాటలు చెప్తా నేను.
ఎందుకు చెప్తావు? హే మెంటలా?
నేను చెప్తున్నా కదా నీకు, వానికి మరదలు లేరు, ఎవరు లేరు, నీకు ఎవరు చెప్పిండ్రో ఏమో, అసలు ఏందో రీజన్ నేను నీకు చెప్తా, నీకు తెలియని విషయాలు, అర్థమైందా?
అయినా చెప్పిండంటే నిన్న చెప్పున్నా అంటే
చెప్పాలా? మంచిగా ధైర్యంగా ఉండు, నేను నీకు మంచి కోసమే. నేను ఇగో మొన్న దివాళీ వచ్చిందా, దివాళీ అప్పుడు 2-3 సార్లు చూసినా వీడు ఎవరితోటో ఫోన్లో మాట్లాడుతుండు.
ఎవరితో ఏం మాట్లాడలేను నేను,
నువ్వు నోరు మూయి, ఫోన్లో మాట్లాడుతుండు, అదేమో మెసేజ్లు పెడుతుండు, I love you, I miss you అవన్నీ చూసిన నేను. చూసిన
నేను నాతో కాకుండా
నువ్వు కాదు వేరే వాళ్ళు అయితే పెడుతుంటే నేనేమన్నా వాడిని ఏమనలే, నేను సైలెంట్గా ఉన్నా నిన్న. అందుకే నువ్వు వచ్చినావు కదా మొన్న, నేను నీకు చెప్పిన, నిన్ను వద్దు అని ఎందుకు చెప్పినా తెలుసా?
మరి అదేదో నాకు డైరెక్ట్ చెప్తే నేను ఆడితో ఫైట్ చేసేదాన్ని కదా అంటే.
కారణం నువ్వు బాధపడతావే, నేను ఎట్లా ఆడపిల్లనో నువ్వు ఆడపిల్లవే.
చేయలేను. ఎవరు చేసిర్రు?
కౌశిక్ నువ్వు నీకు చెప్తుంటే అబద్ధాలు అబద్ధాలు చెప్తుంటే వినబడతలే, వినబడతలే నీకు? అబద్ధాలు మాట్లాడ నోరుమై నువ్వు
అసలు నువ్వు అట్లెట్లరా నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు నన్ను
కూడా రెస్పెక్ట్ లేదు. నేను
వదిలేసుకోవడానికి ఒక మర్దలని ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేసి
మరదలు లేదు ఏం లేదు, నేను చెప్పేది నువ్వు సరే. ఇక నువ్వు ఒక్క నిమిషం నేను మాట్లాడేది,
బా ఏం నటిస్తున్నావురా Sonu.
మమ్మీతో కొట్టిస్తున్నావు కదా.
నిన్న ఏమన్నావు? నాకు కూడా మమ్మీ ఉంది, నాకు కూడా ఫ్యామిలీ ఉంది, నేను బాధపడనా అని అన్నావు.
అవును,
ఇప్పుడు నువ్వు నన్ను ఎంత బాధపడుతున్నావు రా నువ్వు?
ఇప్పుడు ఎవరేం చేసి నేనేం చార్జ్ చేయలేను, ఏం చేయలేను.
నువ్వు చెయ్యని మీ మమ్మీ ఎట్లా చెప్తుంది?
మమ్మీ ఎవరినో చూసేమో అనుకుంటుంది అంతే.
నేను చెప్పేది నువ్వు అబద్ధాలు మాట్లాడకు.
చేయలేను
మళ్ళా లేచి ఇప్పుడు ఎట్లా కొడతావు తెలుసా? పిచ్చి పిచ్చి వేషాలు వేయకు నా దగ్గర కౌశిక్. నువ్వు
నేను. చాటింగ్ చేసిన అని చెప్పి నువ్వు అనుకుంటున్నాను, నేను చాటింగ్ చేయలే, ఏం చేయలే ఎవరితోని, అన్ని మాటలు మాట్లాడుతున్నావు మమ్మీ.
నాకు తెలుసు, నేను చూసిన నా కళ్ళతోటి.
అరే నువ్వు ఏ రోజు తప్పు చేసినా ఒప్పుకోవురా, ఏ రోజు ఒప్పుకోవు.
ఎవరు నేనా? అవునా, నువ్వు చూసినావా?
మస్తు సార్లు చేసిన.
అందరినీ మోసం చేసావేమో దాన్ని తల్లిని మోసం చేయలేవు, అర్థమైందా? తల్లి ఏదైనా నిజమే మాట్లాడుతుంది పిల్లల కోసము.
సరేలే, నేను సరే మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నోరు మూసుకో, నువ్వు శుద్ధపూస లేక మాట్లాడకు. అయితే జున్ను వాడు ఫోన్లో దివాళీ రోజు అట్లా మెసేజ్లు పెట్టిండు కదా, అందుకనే నేను నీ దగ్గర ఆ రోజు ఎందుకు మాట్లాడినా తెలుసా? నిన్ను నువ్వు వద్దు వద్దు అని అన్నా కదా, నేను ఎందుకు అన్నానో రీజన్ ఇప్పుడు చెప్తాను నీకు. ఈరోజు చెప్పలేను ఇన్ని రోజులు, ఇప్పుడు చెప్తున్నా.
చెప్పు. ఇది చెప్పినాక నా సావే చూస్తారు మీరు.
వాడు చాటింగ్లు గీటింగ్లు చేస్తుర్రు అనేసి నాకు నచ్చలే. నాలాగా నీ ఫ్యూచర్ ఖరాబ్ కావద్దు, నేను ఒక ఆడపిల్లనే, అర్థమైందా? అందుకని నీకు చెప్పిన. నువ్వు ఇప్పుడు ఏమంటారు, నీకు తెలియదు వాడు చేసేవి. నువ్వు నేను ఎప్పుడో చూస్ చేసుకున్నా, నువ్వే నా కోడలు అనేసి, అర్థమైందా?
నువ్వు కొడుకుకు సపోర్ట్ చేయకుండా దానికి సపోర్ట్ చేస్తావేంది?
వా నోర్మయ్ నోర్మయ్, ఆవు చేస్తా, బరాబర్ చేస్తా.
అర్థం కాదు. ఎందుకు చేస్తావు?
నువ్వు ఓడు నన్ను అనడానికి బరాబర్ బరాబర్ మాట్లాడతాను నేను సపోర్ట్.
చెయ్యొద్దు, చెయ్యొద్దు, ఎవరికి సపోర్ట్ ఏం చేయొద్దు. నేను తప్పు చేస్తలేను, అర్థమవుతుందా?
నువ్వు ఇగో ఫోన్లో మాట్లాడినా కూడా చాటింగ్ చేసినా కూడా దాని తప్ప నువ్వు ఎవరితోటి చెయ్యొద్దు.
ఏందిరా ఇవన్నీ నాకు అర్థం కాదు.
ఎవరేం చేసిర్రు ఇప్పుడు?
ఎవరేం చేసారేంద్రా? నువ్వు చేస్తేనే కదా ఆంటీ చూసి చెప్పేది.
నువ్వు నా ఇంటికాడికి వచ్చి నువ్వు లొల్లి గిల్లి చేయకు. నువ్వు ఫస్ట్ బయటికి పో, నువ్వు బయటికి పో.
చేస్తారా? బరాబర్ చేస్తా. పోను పోను నేను.
నువ్వు ఆగు,
ఏహే ఏంది అంతా మీది? బయటికి పో నువ్వు ఫస్ట్, బయటికి పో.
అంటే ఒక ఆంటీ ఒక్క
అది
ఆడి ఇజ్జత్ తీసి ఈడి ఇజ్జత్ తీసి మొత్తం ఇజ్జత్ తీస్తున్నావు.
నిమిషం కాదురా. అరే నువ్వు చేసింది తప్పు కాదు, అంటే నువ్వు ఇంకో అమ్మాయితో మాట్లాడడం తప్పు కాదు.
కాదు, నువ్వు చూసినావా నేను తప్పు చేయడము?
అబద్ధాలు మాట్లాడకు.
ఆంటీ చూసిందిగా, నీ
నీ కళ్ళతో చూసినావా?
నేను చూసిన, నేను
కన్న తల్లే చూసిందిగా నిన్ను,
ఏ పోవే,
చూసిన, నేను చూసిన.
నీ కన్న, అరే నిన్ను కన్న తల్లే కదా నువ్వు చూసింది.
చేయలేను నేను, తప్పు చేయలేను,
నువ్వు తప్పు చేయండి మరి ఆంటీ ఎట్లా చెప్తుంది?
తప్పు చేయలేను నేను.
ఆడపిల్ల బొమ్మ కాదు ఆడుకునేది, అర్థమైందా?
నువ్వు గమ్మున పోవే, నువ్వు వచ్చి వేస్తున్నావు, మొత్తం ఇజ్జత్ తీసుకుంటుంది, నీ బతుకంతా అది అయిపోయింది.
అరే నువ్వు నా ఇజ్జత్ తీస్తున్నావురా నన్ను లవ్ చేసి, అర్థమవుతుందా?
ఎవరు తీసింది ఇజ్జతు?
నువ్వు 10 మంది పోరీల దగ్గరకు పోయినా సరే నిన్ను ఏమంటారు తెలుసా?
చూసినావా నువ్వు?
నీ లవర్ జిన్ను కదా అని అంటారు, అంతేగాని అరే నేను ఏ రోజున అట్లా ముగ్గురుల దగ్గర పోయినారా?
నువ్వు చూసినావా? నువ్వు చూసినావు నేను 10 మంది దగ్గర పోవడం చూపి.
ఏ చూసినారా? ఇప్పటికే నీ ఎక్స్ దగ్గర పోయినావు, ఒక పోరని చెప్పినావు, ఎంతమందిని తీసుకొచ్చినావురా నువ్వు?
ఇట్లా మాటలు
ఎంతమందిని తీసుకొచ్చినావు?
తీసుకొస్తా, ఇంకా 100 మందిని తీసుకొస్తా.
అరే నీ గుండెల మీద చేసుకొని చెప్పరా ఎంతమందిని తెచ్చినావు?
వాళ్ళు
అట్లా ఏ రోజన్నా నేను కనీసం నా మీద ఒక కంప్లైంట్ వచ్చిందా, జిన్ను ఇట్లా ఇంకో అబ్బాయితో ఉంది, జిన్ను ఇట్లా ఒక అబ్బాయితో మాట్లాడిందని? నిన్ను కన్న తల్లే చెప్తుంది కదరా.
ఇప్పుడు ఏం చేస్తావే?
నువ్వు ఇవన్నీ నాకు
నా ఇంటికాడ లొల్లిగిల్లి చేయకు, నువ్వు ఫస్ట్ బయటికి పో, పో నువ్వు ఫస్ట్ బయటికి పో, డోర్
నేను పోనురా,
ఏయ్
తీసి బయటికి పో,
నేను పోను, నేను పోను.
ఆగో, నీ దగ్గర రాలే, నా దగ్గరకు
పోను.
నాకు ఏదో ఒకటి తేలాల్సింది, అర్థమవుతుందా?
వచ్చింది.
అంటే ఇన్ని రోజులు నా లైఫ్తో ఎందుకు ఆడుకుంటున్నావు నువ్వు?
మాట్లాడుకో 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 మాట్లాడు.
నేను నీతో మాట్లాడుతున్నా, నేను ఆంటీతో మాట్లాడాల్సింది నేను మాట్లాడేసిన, నీతో ఎందుకు లేదు?
నేను మాట్లాడా నీతో, నీతో నాకు సంబంధం లేదు. నేను చచ్చిపో పోవే, నాకు అవసరం లేదు పో.
నువ్వెవరు అది హక్కు నీకు లేదు, చచ్చిపోనే హక్కు.
మరి వదిలేసి సరే నేను చచ్చిపోతాను ఎట్లయినా.
నువ్వు చచ్చిపో, నువ్వేం శుద్ధ పూసావు కాదు. ఎన్నెన్ని కథలు చేస్తున్నావు ఇవన్నీ, ఏంది చిల్లరగా గలీజ్గా?
పో మాట్లాడు, నువ్వు దాంతో మాట్లాడుకోవే, అమ్మ మమ్మీ నాతో మాట్లాడుకో.
ఇగో జును,
అసలు అరే నీకు చెప్పాలా, నీలంటోడు ఒక కొడుకు అసలు ఆమెకి ఎందుకు పుట్టిండో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు తెలుసా.
ఇప్పుడు నేనే బాధపడుతున్నా.
నాలంటోడు చాలా. సరేలే బాధపడు,
నీ వల్ల ఆమె బాధపడుతుంది, నేను బాధ, ఎంతమందిని బాధ పెట్టి నువ్వేం బాగుపడతావురా నాకు అర్థం కాదు.
నేను బాధ పెట్టడం నువ్వు చూసినావా?
కనిపిస్తూనే ఉంది కదా
ఏ నువ్వు ఫస్ట్ నువ్వు పోవే ఇంట్లో నుంచి, అంత గలీజ్ మాటలు తెప్పించుకోక చెప్తున్నా.
బరాబర్. అరే నాకు క్లారిటీ వచ్చేంత వరకు నేను పోను.
ఒక తల్లిని బట్టి ఇదేనారా నువ్వు మాట్లాడేది?
మరి చూడవే.
అదే ఆయనకి ఇజ్జత్ ఉండదు, ఏముండదు.
అవును
తల్లికి ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనారా నువ్వు?
నువ్వు పోవే ఫస్ట్.
పోన్రా నేను.
అది పోదు, నేను దాని దగ్గర మాట్లాడాలి.
మాట్లాడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, ఎందుకు మాట్లాడుతావు
ఫస్ట్ నువ్వు
బయలుదేరు.
మాట్లాడు.
మాట్లాడు, నువ్వు ఎందుకు చేసినావు, నువ్వు ఎందుకు చేసినావు, ఎందుకు చేస్తావు?
నేను మాట్లాడు, నా ఇష్టం చేస్తా, నా ఇష్టం చేస్తా. బయట అంతా గలీజ్ ఉంటుంది,
ఉండని నీ ఇజ్జత్ పోవాల్సిందే. నువ్వు అసలు బస్తీలో కూడా తిరగద్దు.
నువ్వు కూడా తిరగద్దు.
నువ్వు ఫోన్లో మాట్లాడినప్పుడే ఇజ్జత్ పోయింది.
ఇప్పుడు ఏంది ఇప్పుడు?
తల్లి ముంగట, అర్థమైందా?
ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
అసలు నీకు ఇజ్జతే లేదు నీ బతుక్కి.
ఏం చేస్తానా,
ఏం చేస్తావు?
ఏం చేయాలో అది చేస్తాను నేను నిన్ను, అర్థమైందా?
చేసుకో, ఏం చేసుకుంటావో చేసుకోరు, చేసుకోరు.
జున్ను నువ్వు బాధపడకే, ఆవు బరాబర్ ఇస్తా.
నువ్వు కూడా దానికి సపోర్ట్ చేస్తున్నావు, చెయ్యి. చేసుకో, ఏం చేసుకుంటావో చేసుకో.
జున్ను మొన్న నిన్ను తిట్టినా కదా నేను, వింటున్నావావే?
దాన్ని ఏం చేయాలో చేస్తున్నా చూడు.
మొన్న నేను తిట్టినా కానీ దేనివల్ల తిట్టినా ఇప్పుడు నీకు అర్థమవుతుందా? వీడు అట్లా ఫోన్లో మాట్లాడా నా కళ్ళతో చూసినా నాకు బాధ అనిపించింది. నాలాగానే నువ్వు కూడా ఒక ఆడపిల్ల, నాకు ఆడపిల్ల లేరు, నువ్వే నాకు ఆడపిల్లవి, అర్థమైందా? నీ ఫ్యూచర్ ఖరాబ్ కావద్దని నేను నిన్న అన్ని మాటలు అన్నా, సరేనా? బాధపడద్దు. ఏమంటున్నా, నేను ఉన్న రోజులు వాడు నిన్ను వదలడు కాదు, ఇంకో దాని చాటింగ్లు బీటింగ్లు చెయ్యకుండా చూసుకున్న బాధ్యత నాది.
ఇప్పుడు వద్దనే అంటుండు కదా అంటే ఎన్నిసార్లు అంటే నాకు ఈ కర్మ నాకు అర్థం కాదు.
వాడెవడు అనడానికి?
నేను లవ్ చేసిన పాపానికి ఎన్నిసార్లు నాకు ఈ కర్మ, ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు మీ దగ్గర వచ్చి ఏడ్చిన నేను, ఆంటీ ఇట్లా చేస్తుండు ఇట్లా చేస్తుండు ఇట్లా చేస్తుండు అని.
వాడు కొడుకైతే ఏంది, ఎవరైతే ఏముంది, నేను మాత్రం యాక్సెప్ట్ చెయ్యను. వాడు వేరేతోటి మాట్లాడితే ఇంకొకసారి నా మాట విను, నేను మాత్రం నిన్ను ఎప్పుడు లేదు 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 అట్లాంటి మాటలు అన్నకు అట్లా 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 అనద్దు అనద్దు.
ఇంకేం లేదంటే నా సావే నాకు దిక్కు, ఇంకేం లేదంటే
నేనున్నా కదా నీకు, లేదు లేదు, నువ్వే నాకు
ప్రతిసారి.
చచ్చిపో,
ఎప్పటికున్నా నువ్వే నాకు కోడలు, నువ్వు ఎవరు అనడానికి, నువ్వే ఏడవ కమ్మునుకో.
చచ్చిపో,
వాడిని ఏం చేయాలో నేను చేస్తా. ఏ ఇంకొకసారి కానీ జున్ను ఏడ్చింది అనుకోకూడదు, నిన్ను నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
చచ్చిపో, నా ఇష్టం.
ఇక తల్లి అన్న సంగతి మర్చిపోయి నిన్ను ఏం చేస్తా చూసుకో, నువ్వు చూడు నేనేం చేస్తాను,
ఏం చేయవే నువ్వు? నేను ఇప్పుడు నెక్స్ట్ టైం నేను కనిపిస్తే నువ్వు చూడు, నేను కనిపిస్తే అప్పుడు నువ్వు మాట్లాడు, దానికి సపోర్ట్ చేసుకుంటున్నావు.
నేను ఏం చెయ్యనా?
నా లైఫ్ నా ఇష్టం, నేను ఎట్లైనా బతుకుతానే సన్నా.
బరాబర్
పో,
మరి నీ లైఫ్ నీ ఇష్టం అన్నప్పుడు నన్ను ఎందుకు నీ లైఫ్ లోకి తీసుకొచ్చినావు?
దాన్ని దాని దాని జోలికి ఎందుకు పోయినావు, దాన్ని ఎందుకు ప్రేమించిన ఇన్నేళ్ల నుంచి?
ప్రేమించి ఉట్టిగానే టైం పాస్.
మా వాళ్ళకి కూడా అందరికీ చెప్పిన జున్ను నేను, ఎందుకంటే వీని వల్ల నేను ఆ జున్నుని తిట్టినా వాడు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుండు, అది చేస్తలేదు, అది మంచిది, చాలా మంచిది, అది అదే నాకు కోడలు అని అన్నా.
మంచిగా ఉన్నావు, వచ్చి ఇజ్జత్ తీసినావు. ఒక కొడుకు ఒక కొడుకు ఒక తల్లి కూడా దూరం చేసినావు.
ఇజ్జత్ తీయడం కాదు, వీడికి వచ్చినందుకు నాకొక రియలైజేషన్ వచ్చింది, నాకొక రియలైజేషన్ వచ్చింది నా లైఫ్ లో, నీలాంటి చిల్లర నా కొడుకుని నేను లవ్ చేసినందుకు.
నీ
నువ్వు మాటలు మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది.
బరాబర్ ఇట్లనే మాట్లాడతారా నీలాంటి వాళ్ళకి అసలు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం ఏంది Sonu?
వీడ బతకని చెప్తున్నా, చేస్తా.
నా లైఫ్ నాశనం చేసిన తర్వాత
ఇప్పుడు నువ్వు ఏడవకే, నేను చెప్తున్నా కదా, నా మాట వింటావా వినవను?
ఇంకా గమ్మున వదిలేసి వెళ్ళిపో, గమ్మున లైఫ్, నీ లైఫ్ నువ్వు చూసుకో.
ఆడు ఇంతగానం చేసినాక ఇంకా నేను ఎందుకంటే ఇంకా నేను బతుకుని మా ఇంట్లో కూడా నేను వదిలేసి
పో, బెస్ట్,
అవురా, మరి
వెళ్ళిపోతా.
చచ్చిపో.
నువ్వు ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు, ప్రేమించడం ఎందుకు ఇన్నేళ్ళు, ఎందుకు ఇవన్నీ చేసినావు? అప్పుడు సిగ్గుశరం లేకుండా ప్రేమించినప్పుడు బాడకవు.
లేదు నాకు, లేదు లేదు నాకు.
నీకు ఒక అక్క చెల్లెలు ఉంటే నీకు తెలుస్తుందా విలువ, ఆడపిల్ల విలువ, అర్థమైందా?
అవునవును తెలుస్తా తెలుస్తా,
నాకు ఆడపిల్ల లేదు, నాకు ఆడపిల్ల అంటే ఏందో నాకు తెలుసు, నేను ఒక ఆడదానే.
తెలుస్తుంది.
కాలం ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
అందరికీ అన్ని విలువలు తెలుస్తాయి, మీకు కూడా అందరు అన్ని అందరి గురించి తెలుస్తుంది, అర్థమవుతుందా?
నువ్వు మళ్ళా జవాబు ఇచ్చినావు అనుకో వేసి చెంప అలగొట్టేస్తా అట్లనే.
మాట్లాడు, ఎన్ని మాట్లాడితే మాట్లాడు, దాని ముంగడ మాట్లాడుతున్నారు కదా, మాట్లాడు.
దాని ముంగటే ఎదురుగా వెనుకైనా మాట్లాడతా బరాబర్.
అదే నేను చచ్చిపోయిన తర్వాత అన్ని మాటలు మాట్లాడను, సరే? ఇప్పుడు ఏం మాట్లాడకు, నా సావు చూసి అప్పుడు చెప్పు.
వాళ్ళ అమ్మని వాళ్ళ నాయనని అందరినీ వదిలేసి ఈడొచ్చి హాస్టల్లో జాబ్ చేసుకుంటా అన్ని చేస్తుంటే నువ్వు దాన్ని ఇంతగానో తమ చెప్పిస్తావు. నువ్వు నేను ఉన్న రోజులు నువ్వేం చేయలేవు కౌశిక్, అర్థమైందా?
చేస్తా. అవును, సరే, ఏం చేయలేను, ఎవరిని ఏం చేయలేను, పో. ఏం చేసుకోవాలో చేసుకుంటా.
కన్న తల్లి ఏం చేసినా మంచి కోసమే చేస్తుంది, చెడు కోసం ఏ తల్లి చెయ్యదు.
అది నా ఇంటికి వచ్చిన ఇజ్జత్ తీసుకుంటా మాటలు మాట్లాడుతున్నది.
ఏడా నువ్వు చేసింది ఇజ్జత పోయింది, అది కాదు నువ్వు చేసింది ఇజ్జత పోయింది నాకు.
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నాకు అర్థం కాదు. నువ్వు ఫస్ట్ నుంచి వెళ్ళిపోనావు మళ్ళా రావద్దు అది ఇంటికి.
నువ్వు మాటకి వెళ్ళిపో వెళ్ళిపో అన్నాకు మూతిపాలు రాలగొడతా, బరాబర్ వస్తుంది.
అది
నేను ఉన్న రోజులు వస్తుంది, నేను చచ్చే వరకు వస్తుంది.
నేనే పోతా, వదిలేసి పోతాను.
అదెంగే దెంగే ఎవరి కోసం ఈడ?